శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. 2026 సంవత్సరం మార్చి నెలలో వచ్చేటువంటి ముఖ్యమైన పండుగలు, రోజుల గురించి ఈ వీడియోలో తెలియజేస్తాండి. మార్చి 1 ఆదివారం ప్రదోష వ్రతం. మార్చి 3 మంగళవారము శ్రీ లక్ష్మీ జయంతి, శ్రీ సత్యనారాయణ స్వామి పూజ, పౌర్ణమి వ్రతం, హోలికా దహన్, తిరుమల శ్రీవారి తెప్పోత్సవం సమాప్తి. మార్చి 4 బుధవారము పూర్వభద్ర కార్తె హోలీ పండుగ. మార్చి 6 శుక్రవారం సంకటహర చతుర్థి. మార్చి 8 ఆదివారం రంగపంచమి. మార్చి 10 మంగళవారం శీతల సప్తమి. మార్చి 14 శనివారం స్వామి దయానంద సరస్వతి జయంతి. మార్చి 15 ఆదివారం పాపమోచన ఏకాదశి, మీన సంక్రమణం. మార్చి 16 సోమవారం ప్రదోషవ్రతం, పొట్టి శ్రీరాములు జయంతి. మార్చి 17 మంగళవారం మాస శివరాత్రి. మార్చి 19 గురువారం చైత్ర వసంత నవరాత్రులు ప్రారంభం, అమావాస్య, ఉగాది పండుగ. మార్చి 20 శుక్రవారం రంజాన్ పండుగ, చంద్రోదయం. మార్చి 21 శనివారం మత్స్య జయంతి. మార్చి 22 ఆదివారం వసంత పంచమి చతుర్థి వ్రతము. మార్చి 26 గురువారం శ్రీరామనవమి. మార్చి 27 శుక్రవారం చైత్ర నవరాత్రులు ముగింపు. మార్చి 28 శనివారం ధర్మరాజు దశమి. మార్చి 29 ఆదివారం కామద ఏకాదశి, తాటాకు ఆదివారం. మార్చి 30 సోమవారం సోమ ప్రదోష వ్రతము, మహావీర్ జయంతి ప్రదోష వ్రతం.